పార్వతీదేవి శివుణ్ణి అడిగిందట, ఎందుకు మీరు శ్మశానంలో ఉంటారు అని. అప్పుడు మహాదేవుడు, అప్పటివరకు జీవించిన జన్మ పూర్తయి భార్య, బిడ్డలు, బంధువులు, స్నేహితులు అందరూ వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ జీవి బిక్కుబిక్కుమంటూ భయపడుతుంటే నేనున్నానంటూ శ్మశానంలో వాడికి తోడుంటాను పార్వతీ అని చెప్పిన భోళా శంకరుడు నా మహాదేవుడు. నా అన్నవాళ్లు అందరూ విడిచి వెళ్ళిపోయినప్పుడు అక్కున చేర్చుకునేవాడు శ్మశానవాసి నా శంకరుడు. పార్వతీదేవి శివుణ్ణి అడిగిందట, ఎందుకు మీరు శ్మశానంలో ఉంటారు అని. అప్పుడు మహాదేవుడు, అప్పటివరకు జీవించిన జన్మ పూర్తయి భార్య, బిడ్డలు, బంధువులు, స్నేహితులు అందరూ వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ జీవి బిక్కుబిక్కుమంటూ భయపడుతుంటే నేనున్నానంటూ శ్మశానంలో వాడికి తోడుంటాను పార్వతీ అని చెప్పిన భోళా శంకరుడు నా మహాదేవుడు. నా అన్నవాళ్లు అందరూ విడిచి వెళ్ళిపోయినప్పుడు అక్కున చేర్చుకునేవాడు శ్మశానవాసి నా శంకరుడు.